ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక, పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు. మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుగా నియమింపబడిన పౌలను నేను, నాతో కూడా నా సహోదరులందరూ గలతీలోనున్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము ఆయన మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఆ దేవునికి యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వర్లరా, పౌలు గారు ఇక్కడ ఇస్తున్నటువంటి వాక్య లేఖన భాగాన్ని బట్టి చూస్తే గలతీ సంఘానికి రాస్తూ ఆయన 4వ వచనంలో తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాకని చెప్పి అక్కడ అన్నారు, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము ఆయన మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఈరోజు మనము ప్రభువుని స్తుతిస్తున్నాము అంటే, ఆయన ఘనపరుస్తున్నాము అంటే నిజంగా గొప్ప భాగ్యము ఏమిటి అంటే, పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో మరణించకుండా మరణము కాకముందే ఆయన మనల్ని ఎన్నుకొని ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన మనల్ని రక్షించాడు. అది విషయం. ఇక్కడ చూస్తే మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము ఆయన మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి, అప్పుడు దుష్టకాలమే, ఇప్పుడు దుష్టకాలమే. మానవులు జీవించి ఉండే కాలమంతా కూడా దుష్టకాలమే. చాలామంది అంటూ ఉంటారు, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు అంటారు. రోజులు ఎప్పుడు? సంవత్సరానికి 365 రోజులే, నెలకి 4 వారాలే, రోజుకి 24 గంటలే, అన్నీ మామూలే. కానీ మనుషుల స్వభావాలు ఏమయ్యాయి? దుష్టుల స్వభావాలయ్యాయి, దుష్టుల స్వభావాలయ్యాయి. అందుకుంటే ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండకుండా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేవాడు ధన్యుడన్నాడు ప్రభు. అందుగురించి ఇక్కడ దుష్టకాలములో నుండి విమోచింపవలని మన పాపముల నిమిత్తం, మన పాపముల నిమిత్తం దేవుడే భూలోకానికి వచ్చాడు. మన పాపముల నిమిత్తము దేవుడే భూలోకానికి వచ్చాడు. ఈరోజు మనము స్తుతిస్తున్నామంటే, ఆరాధిస్తున్నామంటే, ఘనపరుస్తున్నామంటే ఆయన ఇచ్చినటువంటి రక్షణ. ఇప్పుడు ఇందులో ఎవరికి పిలుపు వచ్చినా వెంటనే ఎక్కడికి వెళతారు? ప్రభు దగ్గరకు వెళతారు. అందుగురించి పిలుపు వచ్చిందంటే ప్రభు దగ్గర. ఎందుకని? మేము సిద్ధముగా ఉన్నాము ప్రభువా, మీరిచ్చిన రక్షణను సద్వినియోగం చేసుకుంటున్నాము ప్రభువా, మీ కొరకే మేము బ్రతుకుతున్నాము ప్రభువా, నిజంగా ఇది గొప్ప భాగ్యం ప్రభువా. ఈ లోకంలో కోట్లు సంపాదించిన నాకు మరణం అనేది ఉంటుంది కానీ నిత్యశిక్షకు వెళ్ళిపోతానేమో కానీ ఈ కోట్ల విలువైన రక్షణ మీ రక్త బిందువు నుండి, ఆ పరిశుద్ధ రక్త బిందువు నుండి నా పాపపు జీవితాన్ని తుడిచివేసిన రక్షణ, అటువంటి రక్షణ నాకు ఇచ్చారు. ఇక ఏమి నేను చెల్లించగలను ప్రభువా? ఏమిచ్చి నేను రుణము తీర్చుకోగలను? అదే ఆరాధన. ప్రభువుని స్తుతించడానికి మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము ఆయన మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొని. దుష్టకాలములో నుండి అని దాని కింద పెట్టాడు చూడండి. ఏమంటున్నాడు? దుష్ట యుగము నుండి అన్నాడు. దుష్ట యుగము నుండి. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆలోచన చేయి. నీ తలంపులు ఏ విధముగా ఉన్నాయి? ప్రభువును కొరకే బ్రతుకుతున్నాను, ప్రభు దగ్గరకు వెళ్ళడానికి నేను సిద్ధపడుతున్నాను, ప్రభు చిత్తము చొప్పునే నేను నడుస్తున్నాను అని అనుకుని బ్రతుకుతున్నావా? లేక నీవు ఆలోచనలు ఆ విధంగా కాకుండా లోక సంబంధమైన ఆలోచనలతో ఆయన స్తుతిస్తే ఆయన సంతృప్తి పట్టలేము, ఆయన దగ్గరకు మనము వెళ్ళలేము. అందుకే ఇక్కడ ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్న ప్రభువు, తన్ను తాను అప్పగించుకున్న ప్రభు, మన కొరకు అప్పగించుకున్న ప్రభు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనము చూడండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనములో దేవుని వాక్యం అంటే ప్రభు ఇలా సెలవిస్తున్నాడు. ఇక్కడ వాక్యాన్ని చూడండి. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెనని ఎవరు చెప్పారు? యేసు ప్రభు వారు చెప్పారు. యేసు ప్రభు వారు అసలు ఎందుకు వచ్చారు అనేది పాపలను రక్షించడానికి వచ్చారు అంటాం, నశించిపోయేదాన్ని వెదకి రక్షించడానికి వచ్చారంటాం, అపవాది క్రియలను లయము చేయడానికి వచ్చారంటాం. ఓకే, అసలు ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క నైజం ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఏమిటంటే పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అన్నాడు. ఈరోజు మనమందరము కూడా చాలా వరకు పరిచారం చేయించుకుంటూ ఉంటాం. కానీ ప్రభు పరిచారం చేయించుకోవడానికి రాలేదట, పరిచారము చేయడానికే వచ్చాడు, పరిచర్య చేయడానికే వచ్చాడు. అందుకే శిష్యుల పాదాలు కడిగాడు. శిష్యుల పాదాలు కడిగిన ప్రభువు, అనేకులని కౌగిలించుకుని ప్రేమించిన ప్రభువు, కుష్ఠవారిని దగ్గరకు తీసుకున్న ప్రభువు, గుడ్డివారిని చేరదీర్చిన ప్రభువు, పాపులను దగ్గరకు తీసుకుని చేర్చి పరలోకమునకు చేర్చాలని పరలోక ఉపదేశాలు చేసిన ప్రభువు, ఆ ప్రభు రక్షణ మనం పొందుకొని ఇప్పుడు మనం ధన్యులం అయ్యాం. ఎంత ధన్యులం! ఆ ప్రభు రక్షణ మనం పొందుకొని ధన్యులయ్యాం. అందుకే అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణముని ఇవ్వడానికి వచ్చినని యేసు ప్రభు వారు చెబుతున్నారు. మరి ఈరోజు కూడా ఇంకా కొంచెం అర్థం కాని వారలారా, దేవుని మాటలు ఇంకా మనసు పెట్టనటువంటి వారలారా, ఆలోచించండి. దేవుని యొక్క మాటలు మనసును పెట్టండి, ఆత్మ సంబంధులుగా బలపడండి.
అందుగురించి ఆయన మనల్ని ప్రేమించడానికి వచ్చాడు, విమోచన క్రయధనముగా ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు. అంతేకాదు, తన్ను తాను దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అర్పించుకున్నాడు అంటూ అక్కడేమన్నాడు? ఆ దేవునికి యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఎందుకని? రక్షణ ఇచ్చాడు కాబట్టి. ఆ రక్షణ పొందుకొని బలమైన బిడ్డలుగా మనం ఉన్నాము కాబట్టి, ఆయన చిత్తాన్ని ఎరిగి మనం బ్రతుకుతున్నాము కాబట్టి. ఈ రెండవ అధ్యాయం చూడండి, అక్కడే రెండవ అధ్యాయం 20వ వచనంలో చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇప్పుడు మనమందరం ఏమై ఉన్నాము? పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, సిలువ వేయబడి ఉన్నాను. మనమందరం ఏమై ఉన్నాము? సిలువ వేయబడ్డాం. ఎప్పుడో సిలువ వేయబడ్డాం. ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో, ప్రభువా నేను పాపినని ఒప్పుకున్నామో, అప్పుడే మనము కూడా సిలువ వేయబడ్డాం. అందుకే లోకస్తులు మనల్ని ఏమన్నా కూడా మనం వారిని ఏమనం. అనేక మంది మనల్ని దూషించినా మనం మాట్లాడం. ఎందుకంటే ప్రభువు మనలో ఉన్నాడు. అందుకే ఇంకా ఏమంటున్నాడో అక్కడ చూడండి, ఇకను జీవించువాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. చూసారా? జీవించేవాడను నేను కాదు. ఎప్పుడైతే సిలువ వేయబడ్డానో అప్పటి నుంచి బ్రతుకుతున్న నేను ఎవరు? క్రీస్తు నాలో ఉన్నాడు. క్రీస్తు మాదిరిగా నేను బ్రతుకుతున్నాను. క్రీస్తు నడక, క్రీస్తు చూపు, క్రీస్తు మనసు, క్రీస్తు తలంపులు, ఇవన్నీ కూడా నేను కలిగి ఉన్నాను. అదే ఇక్కడ చెబుతున్నటువంటి, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్నాను. జీవనము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారి అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను అన్నాడు. జీవించుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఇప్పుడు జీవిస్తున్నాము కాబట్టే ప్రభుని స్తుతిస్తున్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం. నేను ఏ లోటు లేకుండా ప్రభువా ఉన్నదానితో బ్రతుకుతూ నిన్ను ఘనపరుస్తున్నాను ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా, నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభువా అని చెప్పి మనము పరిశుద్ధంగా ఉన్నాను ప్రభు అని చెప్పి ప్రభువు దగ్గర మనము స్తుతులు చెల్లిస్తూ నిలబడ్డామే, మోకరించి ప్రభు వైపు చూస్తున్నామే. ఎంత ధన్యులం మనం.
అందుగురించి ఇంకా ఆయన ఏమంటున్నాడు? నేను దేవుని కృపను నిరర్ధకము చేయను, నీతి ధర్మశాస్త్రం వలననే అయితే, నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే కదా. కాబట్టి క్రీస్తు చనిపోయేది నిష్ప్రయోజనము కాకుండా ఉండాలి అంటే ధర్మశాస్త్రము కాదు. ధర్మశాస్త్రము కొట్టివేయాలని కాదని ప్రభు అన్నప్పటికీ దానిని కొన్ని తీసుకొని సరిచేసి ప్రభు ఏమి చేశారంటే ఆయన ఆ లేఖనాల ప్రకారముగా ఆయన సిలువ వేయబడి ఆయన లేఖనముల ప్రకారముగా లేచి మనకి పరలోకాని మార్గాన్ని చూపించాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆయన ద్వారా మనము జీవిస్తున్నాం. ఆయన మనలో ఉన్నాడు అంటే మనము ఆయన ప్రకారముగా జీవిస్తూ ఉన్నాం. ఇది గొప్ప విషయం కదా. ఆయన మనలో ఉన్నాడు, క్రీస్తులా మనమున్నాం, క్రీస్తు పోలి నడుచుకుంటున్నాం, ఆయన మాదిరిలో నడుచుకుంటున్నాం. అందుగురించి జాగ్రత్తగా దేవుని మాటలు విని ఆత్మ సంబంధులుగా బలపడండి. ప్రభువు కొరకు జీవించండి. ప్రభువు చిత్తాన్ని ఎరిగిన వాళ్ళుగా ఉండండి. ఆయన ఏంటి పరిచర్య చేయడానికి రాలేదు, పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికే వచ్చాడు. పరిచర్య చేయించుకోవడానికి ప్రభువు రాలేదు. ఈ లోకంలో శ్రమలు పడడానికే వచ్చాడు. అందుకే మనం అంగీకరించాం, ప్రభువా నీలా ఉంటాము, నిన్ను పోలి ఉంటాం, నీ మాదిరి నడుస్తాం, నీ కొరకే జీవిస్తామని ఒప్పుకున్నాం. ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం తీసుకుని సంఘములో చేర్చబడి అపోస్తుల బోధలో, సహవాసములో, రొట్టె విరుచుటలో, ప్రార్థనలో కూడుకొని ఉన్నాం. ఈ సహవాసం లేకపోతే, చెప్పుకోవాల్సి వస్తే ఈ సహవాసం లేకపోతే పరిశుద్ధులు కాని వారికి, దేవునిలో లేని వారికి సహవాసం లేకపోతేనే బాగుంటుంది, ఈ నియమ నిబంధనలు ఏంటి అనుకోవచ్చు. నిజంగా వారు దేవునితో ఉన్నవారు కారు. అట్టి మనసుంటే ఎప్పుడైతే వేగరమే దేవుని సన్నిధికి వద్దామని ముందు నుంచే నీ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ అవుతున్నావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో స్తుతులు చెల్లించాలి, ప్రభువుని గనపరచాలి, విశ్వాసులందరితో నా భారాన్ని పంచుకోవాలి, నా తలంపులను పంచుకోవాలి, వారితో నేను చేసుకున్న ఆత్మీయంగా నేను బలపడాలి, సంఘ సేవకుడు ఏమైతే ఆయన ఇస్తున్నాడో ఆ మాదిరి మాటలు నేను తెలుసుకుని ప్రభువుని మహింపరచాలి అనేటువంటి ఆ గురి నీకు ఇంటి దగ్గర నీవు సిద్ధపడితే క్రీస్తు కొరకు జీవించేవాడుగా ఉంటావు. అవును, క్రీస్తు కొరకే నేను క్రీస్తు కొరకే, ప్రభువు కొరకే అనే మాట ఎప్పుడు వస్తుంది? ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారంగా తూచా నెరవేర్చినప్పుడు. తూచా నెరవేర్చలేనప్పుడు నేను క్రీస్తు కొరకు అని చెప్పడం. అందుకే అక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని ఏమన్నాడు? ఇక యొక్క 2వ అధ్యాయంలో ఉన్నటువంటి మాటను, ఆ 20వ వచనంలో ఉన్న మాటను, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను నేను జీవించేవాడని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుతున్నాను, జీవనము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన నేను జీవించుచున్నాను. దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన మనము జీవిస్తున్నాం. అందుకే ప్రభువా, ఇంత గొప్ప ధన్యత, నీ కొరకు నేను జీవిస్తున్నాను ప్రభువా, నీవిచ్చిన రక్షణ కొరకే నేను జీవిస్తున్నాను, ఈ రక్షణ తుదముట్టిస్తాను, ఎప్పుడు నీ దగ్గరకు రావాలనే ఉద్దేశం కలిగి నేను బ్రతుకుతున్నాను. అట్టి శక్తి నీ యొక్క వాక్యం ద్వారా అనుగ్రహించు ప్రభువా, అట్టి నిరీక్షణ నాకు అనుగ్రహించు ప్రభువా, నీ చిత్తంలో నడవడానికి నన్ను సిద్ధపరచు ప్రభువా అని చెప్పి ఎప్పుడైతే మనము ప్రభు కొరకు జీవించి ఆ యొక్క తీర్మానం చేసుకొని క్రీస్తే మనలో జీవించేవాడుగా ఉంటే ఇక అంతకంటే ధన్యత ఏముంది? ఎప్పుడు కూడా ఇంకా ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఆ మాట, ఇదిగో తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతను కలిసి భోజనము చేస్తామనే మాట ఎవరు? క్రొత్తగా దేవుని దగ్గరకు వచ్చేవాడికి మాట. ఆలయంలో క్రొత్తగా ఎవరైనా వస్తే ఆ మాటను బట్టి హృదయ తలుపు తెరిచి ప్రభువుని ఆహ్వానిస్తారు. నాకు కావాలి ప్రభువా, నువ్వు, నేను విశ్వసిస్తున్నాను అని. ఇప్పుడు మనం ఎప్పుడో రక్షణ పొందాము, ప్రభు బలలో పాల్గొంటున్నాము, ప్రభువును ఘనపరుస్తున్నాము, ఆరాధిస్తున్నాము, అన్నీ ప్రభు నిమిత్తం చేస్తున్నాము. మనం ఆయనతో అమేకమయ్యాము, ఆయనతో మమేకమయ్యాము, ఆయన మాదిరిని చూపిస్తున్నాం. అందుకే జీవితం చాలా విలువైనది. మాదిరికరమైన జీవితం చూపిస్తే ప్రభు వచ్చే వరకు, మన ప్రాణం పోయే వరకు ప్రభు కొరకు జీవించి ప్రభువును మహింపడదాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.